ప్రముఖ నిర్మాత Dil Raju, రౌడీ హీరో విజయ్ దేవరకొండ మరోసారి కలిసి సినిమా చేయడానికి రెడీ అవుతున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఓ ఇంట్రెస్టింగ్ టైటిల్ లాక్ చేసినట్లుగా తెలుస్తోంది. ఇంతకీ ఏంటా టైటిల్? ఇప్పటి వరకు Dil Raju చేసిన ఫ్యామిలీ సినిమాల్లో సక్సెస్ రేటు ఎక్కువ. Dil Raju నుంచి ఫ్యామిలీ సినిమా వస్తుందంటే ఆడియన్స్ ఎక్స్పెక్టేషన్స్ భారీగా ఉంటాయి. కానీ ఇటీవల వచ్చిన ఫ్యామిలీ స్టార్ రిజల్ట్ మాత్రం బోల్తా కొట్టేసింది. ఫ్యామిలీ స్టార్ సినిమాను గ్రాండ్ గా నిర్మించారు Dil Raju. రిలీజ్ కు ముందు ఓ రేంజ్ లో ప్రమోట్ చేశాడు. స్టేజీలపై స్టెప్పులు కూడా వేశాడు Dil Raju. మృణాల్ ఠాకూర్ హీరోయిన్ గా నటించిన ఈ సినిమా రిజల్ట్ తేడా కొట్టేసింది. అందుకే Dil Raju విజయ్ దేవరకొండతో మరో సినిమా చేయడానికి రెడీ అవుతున్నట్లుగా తెలుస్తోంది. ఇప్పటికే 2-3 కథలు లాక్ చేసి పెట్టాడని ఇండస్ట్రీ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ప్రస్తుతం విజయ్ దేవరకొండ గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ లో ఓ సినిమా చేస్తున్నాడు. ఆ తర్వాత మరో సినిమా కమిట్ అవ్వలేదు. అంటే Dil Raju నిర్మాణంలోనే నెక్స్ట్ ప్రాజెక్ట్ ఉండే ఛాన్స్ ఉందని అంటున్నారు. ఇండస్ట్రీ వర్గాల ప్రకారం రాజావారు రాణి గారు దర్శకుడు రవికిరణ్ కోలాతో ఈ సినిమా ఉంటుందని తెలుస్తోంది. పీరియాడిక్ యాక్షన్ డ్రామాగా Dil Raju ఈ చిత్రాన్ని పాన్ ఇండియా లెవెల్లో భారీ ఎత్తున నిర్మించబోతున్నాడట. ఈ చిత్రానికి Rowdy Janarthan అనే టైటిల్ కూడా లాక్ చేసినట్లుగా సమాచారం. ఇదే టైటిల్ తో మే 9న విజయ్ దేవరకొండ పుట్టినరోజు సందర్భంగా ఈ ప్రాజెక్టు అనౌన్స్ ఉండే ఛాన్స్ ఉందని అంటున్నారు. కానీ Rowdy Janarthan టైటిల్ మాత్రం రౌడీ బ్రాండ్ కు తగ్గట్లే ఉండటంతో ప్రస్తుతం ఈ న్యూస్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది.